రాశి చక్రము గ్రహగతులు దినఫలితములు పది రెండు రెండు వేల ఇరవై ఆరు మంగళవారము. తదుపరి తులా లగ్నము. దినబలము లేదు, నక్షత్ర బలం కలదు. లగ్నబలము ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వరకు. వీరికి ఇరవై మూడు నుండి ఒక గంట వరకు బలము. వీరికి నలభై పర్సెంట్ అనుకూలము. కుటుంబము, ధనము, మంచి సంభాషణ, సంతోషంగా గడుపుతారు. ఉదయం ఏడున్నర తర్వాత అనుకూలము. తదుపరి వృశ్చిక లగ్నము. దినబలము కలదు, నక్షత్ర బలం ఉదయం ఏడున్నర వరకే. లగ్న బలము ఉదయము ఒక గంట ఒక గంట నుంచి మూడు వరకు. వీరికి అరవై పర్సెంట్ అనుకూలము. శరీర ఆరోగ్యము, మంచి తెలివితేటలు, మనసు హత్తుకునేలా మాట్లాడతారు. వ్యాపార ఆటంకములు, సంసారము, భార్య సహకారం కొద్దిగా తక్కువ. తదుపరి ధనుర్లగ్నము. దినబలము కలదు, నక్షత్ర బలం ఉదయం ఏడున్నర వరకే. లగ్న బలము ఉదయం మూడు నుంచి ఐదు వరకు. వీరికి అరవై పర్సెంట్ అనుకూలము. మంచి పనులు చేస్తారు. వీటికి ధనం ఖర్చు చేస్తారు. కష్టము, శ్రమ ఎక్కువగా ఉంటుంది. అలసట చెందుతారు. తదుపరి మకర లగ్నము. దినబలం లేదు, నక్షత్ర బలం ఉదయం ఏడున్నర తర్వాత. లగ్న బలం ఐదు గంటల నుండి ఏడు గంటల వరకు. వీరికి నలభై పర్సెంట్ అనుకూలము. అనుకున్న లాభం రాదు. ధనేతర వస్తువులు కొంటారు. కుటుంబ సంతోషం కలదు. ధన రాబడి ఉంటుంది. తదుపరి కుంభలగ్నము. దినబలం లేదు, నక్షత్ర బలం ఉదయం ఏడున్నర తర్వాత. లగ్నబలం ఉదయం ఏడు నుంచి తొమ్మిది వరకు. వీరికి నలభై పర్సెంట్ అనుకూలము. ఉద్యోగ అభివృద్ధి కొరకు ధనం ఖర్చు చేస్తారు. ఉద్యోగము శ్రమ, వ్యాపారంలో శ్రమ, వ్యక్తిగత శ్రమ ఉంటుంది. ప్రయాణము చేస్తారు. తదుపరి మీనలగ్నము. దినబలము కలదు, నక్షత్ర బలం ఉదయం ఏడున్నర వరకే. లగ్నబలం తొమ్మిది గంటల నుంచి పదకొండు వరకు. వీరికి అరవై పర్సెంట్ అనుకూలము. తల్లితో మాట్లాడతారు. తల్లి వలన లాభపడతారు. ధనలాభం ఉంది. పూర్వజన్మ పుణ్యబలం కలిసి వస్తుంది. దూర ప్రయాణం చేస్తారు. దూరపు వ్యక్తులను కలుస్తారు. సంతోషంగా గడుపుతారు. ఓం శాంతి.